కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కావలి పట్టణంలో ఘనంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి కార్యక్రమాలు ఘనంగా తెలుగుదేశం పార్టీ వారు నిర్వహించారు.
ఈరోజు
సందర్భంగా తెలుగుదేశం పార్టీ నేతలు మాట్లాడుతూ thank you for all.
పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి, పేదవాడికి కూడు గూడు నీడ కల్పించాలన్న ఉద్దేశంతో, పేద సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న నినాదంతో, తెలుగువాడి ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన మహనీయుడు డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు. అప్పటి నుండి ఇప్పటి వరకు తెలుగువాడు తలెత్తుకుని తిరిగేలా చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ మహా ఉన్నత శిఖరాలకి ఎదిగినటువంటి పార్టీ అయిపోయింది. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలా, పేదవాడు బడుగు బడు బడుగు బలహీన వర్గాలకి ఆశాకిరణమైనటువంటి ఈ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అనేటువంటి ఆ ఆ పదంలోనే ఉంది ఆ ఘనత అనేటువంటిది. అయితే ఈరోజు కొందరు స్వార్థ శక్తులు, ప్రతిపక్షాలు తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లాలని ఏదేదో ప్రయత్నాలు చేసి సర్వనాశనం చేసింది రాష్ట్రాన్ని. గత ఐదు సంవత్సరాలలో ఇరవై సంవత్సరాలు వెనక వెనక్కి తీసుకుపోయినటువంటి ఘనత గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని. కానీ ఈరోజు మహనీయుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరే చూస్తున్నారు ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి ఏ విధంగా పరుగులు పెడుతుందో, ఏ విధంగా కావలి నియోజకవర్గం అభివృద్ధి పరుగులు పెడుతుందో. మనకు భగవంతుడు చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు కనిస్తే మన కావలికి నియోజకవర్గానికి దేవుడు మనకిచ్చినటువంటి గాడ్ గిఫ్ట్ మన కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన ఆధ్వర్యంలో కావలి మళ్ళా వచ్చే ఐదేళ్లలో ఏ విధంగా రూపుదిద్దుకొని మహా అద్భుతంగా పట్టణంగా తయారవుతుందో త్వరలో చూస్తారని ఆశిస్తూ మరొకసారి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రేపు మహానాడుకు వేలాదిగా కావలి నుండి తరలి వచ్చే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఆ విధంగా అందరూ రేపు వస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అనతి కాలంలోనే రికార్డు స్థాయిలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారు. అదేవిధంగా మహిళల హక్కు, ఈరోజు మహిళలు ఏదైనా బాధ్యత తీసుకున్నారంటే కార్యకర్తలు ఎక్కువగా మహిళలు ఉన్నారు అంటే దానికి కారణం నందమూరి తారక రామారావు గారు ఆస్తిలో హక్కు ప్రసాదించడమే. ఈరోజు ఒక స్త్రీ తన పుట్టింటి నుంచి మెట్టినింటికి వెళ్ళిన తర్వాత భర్త ప్రమాదవశాత్తు మరణిస్తే లేదా విడాకులు ఏదైనా అయితే విభిన్న కారణాల వల్ల ఈరోజు ఆమె యొక్క ఒక మాంగళ్యం తెగిపోతే పుట్టింటి వాళ్ళకి ఇంటి మెట్టినింటి వారికి ఆదరణకు నోచుకోలేక ఆమె ఇబ్బంది పడుతుంటే ఇది గ్రహించి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశ- ఆలోచనలతోటి నందమూరి తారక రామారావు గారి యొక్క ప్రవేశపెట్టినటువంటి ఆస్తిలో హక్కు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎందరో నాయకులు దీన్ని అనుసరించారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు పురుషులతో సమానంగా, కొడుకులతో సమానంగా స్త్రీకి ఆస్తి హక్కు లభించిందంటే, ఈ రోజు తన బిడ్డల్ని తను బ్రతుకుదెరువు చూసుకుంటూ ఉన్నత శిఖరాలకు చేరుకుందంటే నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి ఆస్తిలో హక్కు అని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో కావలి అభివృద్ధి పథంతో దూసుకుపోతుంది. అన్న ఆశయాలను కొనసాగిస్తూ శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు ప్రపంచంగా తెలుగు మహిళ యొక్క ఈ మహిళా దినోత్సవం యొక్క, అదేవిధంగా ఈ తెలుగుదేశం యొక్క అభివృద్ధి ప్రదాత ఎన్టీ రామారావు గారి యొక్క నివాళులు అర్పిస్తూ ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఘనంగా నివాళులు అర్పిస్తుంది. Thank you.
సార్వభౌమ పద్మశ్రీ స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు గౌరవ శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసే విషయం అంటే, ఎన్నిసార్లు మాట్లాడుకున్నా తరగని గొప్పతనం నందమూరి తారక రామారావు గారిది. పేదవాడికి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో రాజకీయాల్లోకి వచ్చి పెను సంచలనంగా మారి దేశవ్యాప్తంగా ఆయన చనిపోయి ఎన్ని సంవత్సరాలైనా ఈ రోజుకి దేశ రాజకీయాలలో ఆయనే దిక్సూచి. సంక్షేమం చేసిన, అభివృద్ధి చేసిన, ప్రాంతీయ తత్వం తీసుకొచ్చిన, తెలుగువాడి ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన ఒక గొప్ప మహానాయకుడు స్వ- శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆయన జయంతిని పురస్కరించుకొని మరొకసారి ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.